ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. అనుదినము ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కనుక ఏ పరిస్థితులను బట్టి చింతించక, భయపడక ఆయన అనుగ్రహించిన ఈ ప్రత్యక్షపు వాక్కును ధ్యానం చేసుకుందాం రండి. తద్వారా ఆయన మెండైన కృప మనకి తోడుగా ఉంటుంది. పరిశుద్ధ గ్రంథములో కీర్తనలు 92వ అధ్యాయము మొదటి 2 వచనములను చదువుకుందాం. యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది. ఉదయమున నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాస్యతను 10 తంతుల స్వరమండలముతోనూ గంభీర ధ్వనిగల సితారాతోనూ ప్రచురించుట మంచిది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయమున లేచి ఆయనను ఘనపరచాలి, ఆయనను స్తుతించాలి. ఆయన భక్తుడు అంటూ ఉన్నాడు కదా, గంభీర ధ్వని గల సితారాతోనూ ప్రచురించుట మంచిది. ఎందుకంటే ఆయన ప్రతి ఉదయమును ఆయన యొక్క కృపతో, ప్రతి రాత్రి ఆయన యొక్క విశ్వాస్యతను మన పట్ల చూపిస్తూ ఉన్నాడు. కనుక ప్రతి ఉదయమున లేచి మొట్టమొదట మన ప్రభువుని మనము ఘనపరచాలి. ప్రతి విషయంలో కూడా మన ప్రభువుని ముందు పెట్టుకోవాలి. నీవు ఆరంభిస్తున్న ప్రతి పనిలో నీ ప్రభుతో ఆరంభించాలి. తద్వారా ఆయన నీకు గొప్ప ఘన విజయమును అనుగ్రహిస్తాడు. నీవు తలపెట్టే ప్రతి పని కూడా నీకు సఫలీకృతమయ్యేలాగా ప్రభు చేస్తాడు. ఆయనను ఘనపరచకుండా ఎంతోమంది, అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయనను అన్నిటికంటే మరి క్రింద భాగములో ఆఖరిన చివరిన ఆయనకు ప్రాధాన్యత ఇస్తారు. మొట్టమొదట ఈ లోక అధికారులకు, ఈ లోక మనుషులకు, ఈ లోక ఆచారాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు కదండి. అటువంటి వారు నిజమైన ఆశీర్వాదాన్ని, సమాధానమును పొందుకోలేరు. ఎవరైతే ప్రభువుని ఘనపరుస్తారో, ఎవరైతే ప్రభువుని స్తుతిస్తారో, చదువుకున్నాం కదా, యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది. ప్రతి ఉదయమున ఆయన కృపతోనూ, ప్రతి రాత్రి ఆయన విశ్వాస్యతతో మనలను కాపాడుతున్న దేవుడు కనుక గంభీర ధ్వని గల సితారాతోనూ కదండి, 10 తంతుల స్వరమండలముతోనూ ప్రచురించుట మంచిది అంటూ ఉన్నాడు భక్తుడు. దానియేలు గ్రంథములో మరి ఒక మాట కనిపిస్తూ ఉంటుంది.
5వ అధ్యాయము 23వ వచనం ఆఖరి వచనాలలో, నీ ప్రాణమును నీ సకల మార్గములను నీ దేవుని వశములో నీ ప్రాణమును నీ సకల మార్గములను ఏ దేవుని వశమున ఉన్నవో ఆయనను నీవు ఘనపరచలేదు అంటూ ఉన్నాడు. చూడండి, మన ప్రభువుని మనం ఎందుకు స్తుతించాలో తెలుసా? మన ప్రాణము, మన సకల మార్గములు ఎవరి వశములో ఉన్నవి? మన ప్రభువు యొక్క వశములో ఉన్నవి కదా. అదే మనం చదువుకున్నాం, నీ ప్రాణమును నీ సకల మార్గములను ఏ దేవుని వశమున ఉన్నవో ఆయనను నీవు ఘనపరచలేదు. మరి ఇక్కడ ఈ దర్యావేషు రాజు విషయంలో, అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఈ బెల్షాజరు రాజు విషయంలో దేవుడు చెప్తూ ఉన్నాడు, అతడు మరి దేవుని యొక్క పరిశుద్ధ పాత్రలలో అపవిత్రమైనవి కదండి, మరి ఆ యొక్క ద్రాక్షారసమును పోసుకొని మరి అన్య దేవతలను స్తుతిస్తూ ఘనపరుస్తూ తన యొక్క స్నేహితులతో, తన అధికారులతో, తన రాజ్యములో మరి మైమరిచిపోయి దేవుని మరచిపోయి దేవుణ్ణి ఘనపరచకుండా ఆ పరిశుద్ధ పాత్రలలో మరి చూడండి, ఆ ద్రాక్షారసము మత్తును కలిగించే ఆ ద్రాక్షారసమును పోసుకొని త్రాగుతూ అన్య దేవతలను ఘనపరుస్తూ వాటిని హెచ్చిస్తూ ఉన్న ఆ యొక్క సమయంలో పరలోకము నుంచి ఒక హస్తం వచ్చి మరి గోడపైన వ్రాస్తూ ఉన్నది. చూడండి, తన భక్తుడు దానియేలు ద్వారా ఆ వ్రాత అర్థాన్ని తెలుసుకున్నప్పుడు దేవుడు అంటా ఉన్నాడు, నీ ప్రాణమును నీ సకల మార్గములను ఏ దేవుని వశమున ఉన్నవో ఆయనను నీవు ఘనపరచలేదు అంటూ ఉన్నాడు. మన మార్గములు, మన ప్రాణము మన ప్రభు వశములో ఉన్నదని గుర్తుపెట్టుకోవాలి. ఆయనను మనము ఘనపరచాలి. నేను ఎందుకు ఘనపరచాలి? నేను ఎందుకు ఆయనను స్తుతించాలి? మన జీవితాలు ధూళి వంటివి, మన జీవితాలు ఆవిరి వంటివి, మన జీవితాలు అంతలో కనపడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి జీవితాలు, రెప్పపాటు వంటి జీవితాలు. ఎంతోమంది మన కళ్ళ ముందు ఈ క్షణమే ఆరోగ్యంగా కనపడి మరుక్షణము గతించిన వారు ఎంతో మందిని లోకంలో చూస్తా ఉన్నాం. ఈ రోజున సజీవంగా లేవనెత్తబడ్డాం. మరి కీర్తనలు 92వ అధ్యాయంలో చదువుకున్నాం, యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును స్తుతించుట మంచిది. ఎందుకనగా ఆయన తన కార్యముల చేత మనలను ఆశీర్వదిస్తున్న దేవుడు. 10 తంతుల స్వరమండలముతో గంభీర ధ్వని గల సితారాతో ప్రచురించుట మంచిది అంటున్నాడు. ఈ బెల్షాజరు దేవుని ఘనపరచలేదు.
బెల్షాజరు ప్రాణము, బెల్షాజరు యొక్క మార్గములు దేవుని వశములో ఉన్నవి, యేసుక్రీస్తు వశములో ఉన్నవి. పరలోకమందున్న దేవుని వశములో ఉండగా వ్యర్థమైన వాటిని ఘనపరుస్తా ఉండగా, అవును ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ పాత్రలలో అపవిత్రమైనది పోసుకొని త్రాగుచు మత్తు చేత నింపబడి దేవునికి కోపాన్ని కలిగించినందువలన అతని జీవితాన్ని దేవుడు లెక్క చూచి ముగించాడు. అలానే మరి క్రొత్త నిబంధన గ్రంథములో అపోస్తల కార్యములలో కూడా ఉంటుంది కదా, హేరోదు రాజు దేవుని ఘనపరచలేదు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, దేవునిని ఘనపరచనందున ఇది మానవుని స్వరము కాదు, ఇది దేవుని స్వరమే అని చెప్పినప్పుడు, అవును ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ఘనపరచలేదు. మనుషులు అతన్ని ఘనపరుస్తూ ఉండగా అతడు దేవుని ఘనపరచనందున అతడు చనిపోయాడు. భయంకరమైన మరణమును అతను పొందుకున్నాడు. కనుక 91వ కీర్తనలో మనము చదువుకున్నట్లు, అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయనను మనము ఘనపరచాలి, మహోన్నతుడని ఆయనను స్తుతించాలి ప్రతి ఉదయము. ఎందుకంటే ఆయన ప్రతి ఉదయము తన కృపతోనూ ప్రతి రాత్రి కూడా తన విశ్వాస్యతను మనకు అనుగ్రహిస్తున్నాడు. కనుక మన దేవుణ్ణి స్తుతించాలి. యెహోవాను స్తుతించుట మంచిది, మంచిది, ఎప్పటికీ కూడా మంచిది. మరి సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయము వరకు కూడా ఆయనను స్తుతించుట మంచిది. ఆయన స్తుతి నొందదగిన నామము. అవును ప్రియ దేవుని బిడ్డలారా, కనుక నీ దినచర్య అంతటిలో నీ నోట ప్రభువుని స్తుతించే అనుభవం కలిగి ఉండు. నీ అంతరంగములో ప్రభువుని ఘనపరిచే అనుభవం కలిగి ఉండు. నీ ప్రతి పనిలో నీ ప్రభువుని ముందు పెట్టుకొని నీ ప్రభుతో ఆరంభించే అనుభవంలో ఉండు. తద్వారా ఆయన నిన్ను ఘనపరుస్తాడు. తద్వారా ఆయన నిన్ను అధికముగా హెచ్చిస్తాడు. ఇట్టి మాటలు ప్రభు దీవించునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, కృపగల తండ్రి, దయగల తండ్రి, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును ఘనపరచుట మంచిది. ఎందుకనగా ప్రతి ఉదయమున నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాస్యతను 10 తంతుల స్వరమండలముతో గంభీర ధ్వనిగల సితారాతోను ప్రచురించుట మంచిది. ఎందుకంటే మా ప్రాణము నీ వశములో ఉన్నది, మా మార్గములు నీ వశములో ఉన్నవి. నిన్ను ఘనపరచకపోతే మేము నశించిపోతామయ్యా. అయ్యా, నీలో మేము లేకపోతే, నీ సన్నిధి మాతో ఉండకపోతే తండ్రి మా జీవితాలు నెమ్మది ఉండదు. అసంతృప్తి, అసంతృప్తి, భయం, ప్రతి దాని గురించిన భయం మాలో ఉంటుంది. ఎప్పుడైతే నిన్ను స్తుతిస్తామో, ఎప్పుడైతే నిన్ను ఘనపరుస్తామో, ఎప్పుడైతే మా దినచర్యను నీతో ప్రారంభిస్తామో, తద్వారా మాకు విడుదల, క్షేమము, ఆశీర్వాదము. అవును ప్రభువా, మా ప్రాణము, మా మార్గము నీ వశములో ఉన్నది. బెల్షాజరు నిన్ను ఘనపరచలేదు, హేరోదు నిన్ను ఘనపరచలేదు. వారి జీవితాలు అర్ధాంతరంగా ముగించబడినవి. నిన్ను ఘనపరచని వారి జీవితాలు అంతే ప్రభువా. తండ్రి, ఈ మాటలు విన్నా నీ బిడ్డలు, నేను మేము ప్రతి విషయంలో నిన్ను ఘనపరిచే బిడ్డలంగా, నిన్ను మహిమపరిచే బిడ్డలంగా, మా జీవితాల్లో ప్రథమ స్థానము నీకు ఇచ్చే బిడ్డలంగా మమ్ములను బలపరచమని, ఈ దినమంతా నీ బిడ్డలకు నీ కృప తోడుగా ఉంచమని, వారి పనుల్లో గొప్ప జయం అనుగ్రహించమని, ప్రతి భయము నుంచి, ప్రతి బంధకము నుంచి విడుదల దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.